తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. ఇప్పుడే అందినటువంటి తాజా సమాచారం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రైతు సోదరులకు తీపి కబురు చెప్పడం జరిగింది. తెలంగాణ రైతులకు శుభవార్త, ఇన్నాళ్ల నిరీక్షణకు తెర, రైతు భరోసాపై బిగ్ అప్డేట్ అందించడం జరిగింది. రైతులకు పంట పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తున్నటువంటి విషయం అందరికీ తెలిసినటువంటి విషయమే. గత ప్రభుత్వంలో దీనిని రైతు బంధుగా పిలువగా, రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో రైతు భరోసా పేరు మీద నిధులను జమ చేస్తున్నారు. ఒక ఎకరానికి ఏడాదికి 12,000 రూపాయల చొప్పున రైతుల యొక్క ఖాతాల్లో డబ్బులను జమ చేస్తున్నారు. రెండు విడతలుగా ఈ డబ్బులను ఇస్తుండగా మొదటి విడత డబ్బులు ఇప్పటికే రైతుల యొక్క ఖాతాల్లో చేరాయి. అయితే 3 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ నగదు జమ కావడం జరిగింది. మిగిలినటువంటి రైతులకు ఎప్పుడు జమ చేస్తారనే విషయాలు పూర్తి సమాచారాన్ని ఇక్కడ తెలుసుకుందాం. వీడియోను పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. రైతులకు పంట పెట్టుబడి సాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కొత్త అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు 4 విడతలుగా రైతులకు రైతు భరోసా నిధులను 3 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతు సోదరులకు జమ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు 3 ఎకరాల కంటే ఎక్కువ భూమి కలిగినటువంటి రైతులకు రైతు భరోసా సాయాన్ని అందించేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తోంది. వ్యవసాయ శాఖ అధికారులు ఇప్పటికే అర్హులైనటువంటి రైతుల యొక్క జాబితాను రూపొందిస్తున్నారు. ప్రతి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రైతుల యొక్క ఖాతాల్లో నేరుగా రైతు భరోసా నిధులను జమ చేయనున్నారు. అయితే సాగుకు యోగ్యం కానటువంటి భూములను ప్రభుత్వం బ్లాక్ లిస్టులో ఉంచి రైతు భరోసా వర్తించదని స్పష్టం చేసింది. రాష్ట్రంలో మొత్తం 1.51 కోట్ల ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. ఇందులో 3 లక్షల ఎకరాల భూమి వ్యవసాయానికి అనువుగా లేదని అధికారులు గుర్తించడం జరిగింది. మిగతా 1.48 కోట్ల ఎకరాలకు రైతు భరోసా కింద నిధులను జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటి వరకు 44.82 లక్షల మంది రైతుల యొక్క ఖాతాల్లో రైతు భరోసా పథకం ద్వారా నిధులను జమ చేయడం జరిగింది. మొత్తం 58.13 లక్షల ఎకరాల సాగుకు 3,487.82 కోట్ల రూపాయలను విడుదల చేసింది. ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని 4 విడతలుగా అమలు చేసింది. మొదటి విడత కింద 17.3 లక్షల మంది రైతులకు, అంటే 9.29 లక్షల ఎకరాలకు 557.54 కోట్ల రూపాయలను జమ చేసింది. రెండో విడత కింద 13.23 లక్షల మంది రైతులకు 18.19 లక్షల ఎకరాలకు 1091.95 కోట్ల రూపాయలు, మూడో విడత కింద 10.13 లక్షల మంది రైతులకు 21.12 లక్షల ఎకరాలకు 1269.32 కోట్ల రూపాయలను జమ చేసింది. ఇక నాలుగో విడత కింద 9.12 లక్షల మంది రైతులకు సుమారుగా 1000 కోట్ల రూపాయలు అవసరమని లెక్క తేల్చడం జరిగింది. ఇక మార్చి 31వ తేదీలోగా 5 ఎకరాల వరకు భూమి కలిగినటువంటి రైతులకు rythubharosa నిధులను జమ చేస్తామని, దానికి సంబంధించినటువంటి విధి విధానాలు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇది పూర్తయితే అర్హులైనటువంటి రైతులలో 50%కి పైగా నిధులు అందినట్లే అవుతుంది. చిన్న సన్నకారు రైతులందరికీ పంట పెట్టుబడి సాయం పూర్తవుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. మిగతా రైతులకు ఏప్రిల్ రెండో వారంలో నిధులు పంపిణీ చేయనున్నారు. ప్రభుత్వం rythubharosa నిధులు సరిగ్గా వినియోగించబడేలా ప్రత్యేక చర్యలు తీసుకుంటుంది. సాగుకు అవసరమైన అనర్హమైనటువంటి భూములైనటువంటి బీడు భూములు, రాళ్ళు రప్పలు, కొండలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, కాలువలు, వాణిజ్య సముదాయాలకు rythubharosa వర్తించదని స్పష్టం చేసింది. ఈ భూముల యొక్క వివరాలను బ్లాక్ లిస్టులో చేర్చి అవి ఎవరి ఆధీనంలో ఉన్నాయో తెలుసుకునే పనిలో ఉంది ప్రభుత్వం. ఏది ఏమైనా ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను వెంటనే విడుదల చేసి అర్హులైనటువంటి రైతుల యొక్క ఖాతాల్లో రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులను జమ చేయాలని రైతు సోదరులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఇప్పటి వరకు 3 ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులకు మాత్రమే rythubharosa నిధులను జమ చేయగా, మిగిలినటువంటి రైతు సోదరులు తమకు ఎప్పుడు rythubharosa నిధులను జమ చేస్తారో అని ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. కావున ప్రభుత్వం తక్షణమే రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను వెంటనే విడుదల చేసి రైతులను ఆదుకోవాల్సిందిగా రైతు సోదరులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
ఇక సాగు భూములకు రైతు భరోసా, సాగుకు యోగ్యం కాని భూములకు రైతు భరోసా ఇవ్వమని చెప్పినటువంటి ప్రభుత్వం అలాంటి భూముల గుర్తింపునకు సర్వే చేసింది. ఈ సర్వే మొత్తం ప్రహసనంగా మారడంతో సాగుకు యోగ్యం కాని భూములతో పాటు పంటలు సాగు చేసినటువంటి భూములు సైతం బ్లాక్ లిస్టులోకి వెళ్ళాయి. ఒక సర్వే నంబరులో 10 ఎకరాల భూమి ఉంటే అందులో సగం భూమి నేషనల్ హైవే కోసము, ఇరిగేషన్ ప్రాజెక్టుల కాలువలు, ఇతర అవసరాల కోసము సేకరించిన చోట ఆ సర్వే నంబర్ మొత్తాన్ని బ్లాక్ లిస్టులో పెట్టినట్టు సమాచారం అందుతుంది. ఒక సర్వే నంబర్లో కొంత భూమిని ఇండ్ల స్థలాలుగా మారిస్తే ఆ సర్వే నంబరును మొత్తాన్ని బ్లాక్ లిస్ట్ కింద చేర్చినట్లు తెలిసింది. దీంతో ఆయా భూములకు రైతు భరోసా దక్కకుండా పోతుంది. ఇలా 22 వివాదాస్పద అంశాల కింద రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల ఎకరాల వరకు బ్లాక్ లిస్టులో పెట్టినట్లు వ్యవసాయ శాఖ నివేదికలు చెబుతున్నాయి. ఈ నిధులను కూడా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు కాంట్రాక్టర్ల బిల్లుల చెల్లింపులకు వినియోగించినట్లు తెలుస్తుంది. యాసంగి సీజన్లో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 1.5 కోట్ల ఎకరాలకు రైతు భరోసా చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ సీజన్లో రైతు భరోసాకు 9,000 కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉంటుందని వ్యవసాయ శాఖ అంచనా వేసింది. ఖజానాలో సొమ్ములు లేకపోవడంతో రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలం కంచె గచ్చిబౌలి సర్వే నంబర్ 25లో ఉన్న 400 ఎకరాల టీజీఐఐసి భూములను రేవంత్ రెడ్డి ప్రభుత్వం బ్యాంకులకు కుదువ పెట్టి 10,000 కోట్ల రూపాయలు సమీకరించింది. ఈ నిధులతో ఒకేసారి రైతుల యొక్క ఖాతాల్లో జమ చేసే అవకాశం ఉండే, కానీ ఏం జరిగిందో ఏమో, ఒకేసారి కాకుండా విడతల వారీగా రైతు భరోసా నిధులు ఇవ్వాలని నిర్ణయించారు. అర్ధరాత్రి నుంచే రైతు భరోసా డబ్బులు రైతుల యొక్క ఖాతాల్లో టకీ టకీమని పడతాయని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించినటువంటి జనవరి 26 నుంచి ఇప్పటి వరకు 3 విడతలుగా 3,511 కోట్ల రూపాయలు మాత్రమే విడుదల చేసింది. మిగిలినటువంటి డబ్బును కాంట్రాక్టు బిల్లుల చెల్లింపునకు వినియోగించినట్లు తెలిసింది. అంతేకాకుండా రైతులకు విడుదల చేసినటువంటి నిధుల్లో కూడా కొంత భాగం మళ్ళీ కాంట్రాక్టు బిల్లుల చెల్లింపులకే వినియోగించినట్లు సమాచారం.
అసెంబ్లీ ఎన్నికలకు ముందే రైతుల యొక్క ఖాతాల్లో rythubhandhu కింద పంట పెట్టుబడి సాయం జమ చేయడానికి అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం 7,000 కోట్ల రూపాయలకు పైగా నిధులను సమకూర్చి పెట్టింది. rythubhandhu ద్వారా ఓటర్లను ప్రలోభపెట్టే అవకాశం ఉన్నదంటూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేయడంతో ఈసీ ఎలక్షన్ కమిషన్ ఆంక్షలు విధించింది. దాంతో ఆ డబ్బు రైతుల యొక్క ఖాతాల్లో జమ కాకుండా ఆగిపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే తొలిచూపు ఈ నిధులపైనే పడ్డది. ఈ మొత్తం 7,000 కోట్ల రూపాయల డబ్బును కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా బాధ్యతలు స్వీకరించినటువంటి నేతకు సంబంధించినటువంటి ఒక కాంట్రాక్టు సంస్థకు చెందిన ఏజెన్సీలకు గంపగుత్తగా బిల్లులు చెల్లించినట్లు అప్పట్లో మీడియా వర్గాల్లో భారీ ఎత్తున ప్రచారం జరిగింది. ఏది ఏమైనప్పటికీ రేవంత్ రెడ్డి rythubharosa పంపిణీ కార్యక్రమాన్ని రైతుల యొక్క ఖాతాల్లో అర్హత కలిగిన యొక్క రైతులకు rythubharosa నిధులను జమ చేయాలని రైతు సోదరులు కోరుతున్నారు.